విద్య, వైద్యం పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపుతుందని, గత ప్రభుత్వ హయాంలో ధర్నాలు చేస్తేనే ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగిందని డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. చిన్నశంకరంపేట మండలంలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పర్యటించారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలో సొసైటీ చైర్మన్ అంజిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ప్రారంభించారు. మండల కేంద్రంలో నూతనంగా నిర్మిస్తున్న పెద్దమ్మ దేవాలయాన్ని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ సంఘం సభ్యులు ఆయనను శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం జంగరాయ్ సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో గవ్వలపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మెదక్ ఆర్డీఓ రమాదేవి, మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్లు ప్రారంభించారు. అనంతరం మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో ధర్నాలు చేస్తేనే ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగిందని, ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతుల సమస్యలను దృష్టిలో పెట్టుకుని ముందుగానే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరుగుతుందని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కొనుగోలు కేంద్రాల వద్ద అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్య, వైద్యానికి ప్రాముఖ్యతను ఇస్తూ రామాయంపేటలో సుమారు 25 ఎకరాలలో 200 కోట్ల రూపాయల నిధులతో ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మించడం జరుగుతుందని, మెదక్ నియోజకవర్గంలోని ఏడుపాయల దేవాలయం, అదేవిధంగా మెదక్ పట్టణంలో చర్చి అభివృద్ధి కోసం నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పరచడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్నశంకరంపేట తహసీల్దార్ Mannan, Chinnasankaranpet society chairman Anjireddy, Jangarai society chairman Srinivas Reddy, మాజీ ఎంపీపీ అరుణ ప్రభాకర్, మాజీ సర్పంచులు శ్రీమాన్ రెడ్డి, రాజురెడ్డి, రమేష్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, యాదవరావు, చిరంజీవి, సిద్దిరాములు, మనోజ్ కుమార్, రాజశేఖర్ రెడ్డి, రమేష్ గౌడ్, శంకరయ్య, అక్బర్, మోహన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
శంకరంపేట్ మండల్లో మరి పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించుకుంటా ఉన్నాం. ఇవాళ శంకరంపేట్ మండల్లో మరి పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలు మరి ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి గత ప్రభుత్వం, గత పాలకులు ఉన్నప్పుడు మరి ధర్నాలు చేస్తే కానీ మరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించని పరిస్థితి. గత 10 ఏళ్ళు కూడా మరి వృధా చేసిన పరిస్థితి. గత 10 ఏళ్ళల్లా మరి మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం, ఇట్లాంటి ఎవరు కూడా పట్టించుకోలే. అదే మన ప్రభుత్వం, మన ప్రజల ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి అందరు బాగుండాలా, అందరూ సన్నబియ్యం తినాలా, అందరూ ఆరోగ్యకరంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మరి వాళ్ళ సన్నబియ్యం ఇస్తూ ఉన్నాం. అదే కాకుండా మరి విద్యా వైద్యంని కూడా మెరుగుపరుచుకుంటూ మరి ముందుకు పోతూ ఉన్నాం. మరి పక్కనే రామాయంపేట్ మెయిన్ రోడ్ మీద కూడా మరి దాదాపు 20 నుంచి 25 ఎకరాలలో 200 కోట్ల రూపాయలతో మరి మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు మంచిగా చదువుకోవాలా, ఉన్నతమైన స్థానంకి పోవాలనే ఒక ఉద్దేశంతో మరి Young India integrated residential school కూడా మరి మనం కట్టడం జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాం.
మరి అదే కాకుండా ఇంకా వైద్యంలో చూసుకుంటే మరి మెదక్లో ఉన్న హాస్పిటల్కి మరి ఇంతకుముందు పోతే మరి ముక్కులు మూసుకొని పోయే పరిస్థితి ఉంటుండే. మరి ఇప్పుడు పోతే మీ కళ్ళ ముందే తేడా వచ్చే విధంగా మరి పరిశుభ్రంగా మరి మెదక్ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాం. మరి అదే government college, Medak medical government college మరి గత 10 ఏళ్ళ నుంచి కూడా మరి కొబ్బరికాయలు కొడుతుర్రు, రిబ్బన్లు కట్ చేస్తుర్రు, పోతుర్రు. అదే మనం వచ్చిన వెంటనే మరి కాలేజ్ ప్రారంభించుకొని ఇవాళ బ్రహ్మాండంగా మన పిల్లలు చదువుకొని డాక్టర్ లాగా మరి బయటికి వస్తున్న పరిస్థితి. మరి అదే కాదు, స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ ఇంతకుముందు గత 10 ఏళ్ళు మొత్తం కూడా టీచర్లు ఇబ్బంది పడిన పరిస్థితి. అదే మనం వచ్చిన వెంటనే మరి స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తా ఉన్నాము. మరి ఎన్నికలు రాగానే మేము ఏడుపాయల అమ్మవారికి ఇది చేసేస్తాం, టెంపుల్ మన ఆలయాన్ని ఇట్లా అభివృద్ధి చేసేస్తాం, అట్లా చేస్తామని చెప్పి మాయ మాటలు, మోసపు మాటలు చెప్పారు తప్ప కనీసం ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి 10 ఏళ్ళల్లా ఒక్కసారి కూడా ఏడుపాయల అమ్మవారి ఆలయాన్ని మరి దర్శించుకున్న పరిస్థితి లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే మనం వచ్చిన వెంటనే మరి ఏడుపాయల ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, మన ముఖ్యమంత్రి గారిని తెచ్చుకొని సంవత్సరం లోపలనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ మరి ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటూ మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా మెదక్ కుటుంబ సభ్యులు, అదేవిధంగా శంకరంపేట మండల కుటుంబ సభ్యులకి ఇవన్నీ కూడా తెలియజేసుకుంటూ మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా.